అందరికీ నమస్కారం. Mana Inti MahaLakshmiకి స్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాల్టి నుంచి మనకు కార్తీక మాసం మొదలవుతోంది. ఆశ్వయుజ దీపావళి అంటే ఆశ్వయుజ అమావాస్య మరుసటి రోజు నుంచి మనకు కార్తీక మాసం మొదలవుతుంది. మనందరికీ తెలుసు కదండి, హైందవ సాంప్రదాయంలో మన సనాతన ధర్మంలో కార్తీకం అనగానే మనకు శివుడే గుర్తుకొస్తాడు. కార్తీక మాసంలో చేసే దీపారాధన కానీ దీపార్చన కానీ మనకు సాక్షాత్తు యజ్ఞం చేసినంత ఫలితాన్ని ఇస్తుందట. అయితే మనం వెలిగించే ప్రతి దీపం సాక్షాత్తు ఆ జ్యోతిర్లింగ స్వరూపుడైన శివుడికి ప్రతీకగా భావిస్తూ మనం పెట్టే ఒక్కొక్క దీపం మనని ఆ శివ సాయుధ్యానికి దగ్గర చేస్తుందటండి. కాబట్టి ఈ పర్వ దినాన అలాగే ఈ నెల మొత్తం మనకు వీలైనట్టుగా మనకు కుదిరినంతగా దీప అర్చన అంటే దీపారాధన చేసుకుంటే అంతకంటే మంచి విషయం ఇంకొకటి ఉండదండి. అయితే ఈ నెల మొత్తం నాకు వీలైనంతగా రకరకాల దీపాలు పెట్టి మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. అయితే కార్తీక మాసంలో మనకు తెల్లవారుజామున చేసే స్నానం ఎంత ముఖ్యమో అలాగే ప్రదోష వేళ అంటే సాయంత్రం పూట పెట్టుకునే దీపాలు దీపారాధన కూడా చాలా ముఖ్యమైనదండి. అయితే సూర్యాస్తమయం అంటే సన్సెట్ అవ్ అయిన తర్వాత ఆ సన్సెట్ అయ్యే టైంలో మనం దీపార్చన చేయాలన్నమాట. అంటే సుమారుగా ఆరు ఆరున్నర మధ్యలో మనం దీపాలు పెట్టుకోవాలి. అయితే దీపాలు ఎక్కడెక్కడ పెట్టుకోవాలి అంటే మనం దీపావళికి ఎలాగైతే ఇంటి ముందు పెడతామో అలా కార్తీక మాసం మొదలైన ఒకటి రెండు రోజులు ఇంటి ముందు కూడా అలా దీపాలతో మనం అలంకరించుకోవచ్చండి. ఆ తర్వాత నుంచి ఇంటి బయట ఇంటి గుమ్మానికి అటు ఇటు ఒక్కొక్క దీపం పెట్టుకునే అలవాటు కనుక మనకుంటే అలా అటు ఇటు పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఇంటి ముందు మనం ముగ్గేసుకుంటాం కదా, కళ్ళాపి జల్లి మీరు చక్కగా ముగ్గేసుకుంటే ఆ ముగ్గు మధ్యలో ఒక దీపం పెట్టుకోవచ్చు. ఇంకొక దీపం మనం ఇంట్లో దేవుడి గూట్లో ఎలాగైనా దేవుడి రూమ్లోనో దేవుడి మందిరంలోనో దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదండి. ఆ తర్వాత ఇంకొక దీపం మనం తులసి కోట దగ్గర పెట్టుకోవాలండి. ఈ నాలుగు దీపాలు ప్రతిరోజు మనం సాయంత్రం పూట ప్రదోష వేళలో అంటే సూర్యాస్తమయం అయ్యే టైంలో పెట్టుకోవడం చాలా చాలా మంచిది. అది మన ఇంట్లోకి దైవిక శక్తుల్ని ఆహ్వానిస్తుంది. అలాగే ఇంట్లో ఉన్న దేవ్ దేవుడికి దేవతార్చన లాంటిది. అలాగే మనం ముందు చెప్పుకున్నట్టు కార్తీక మాసంలో వెలిగించే ప్రతి దీపం సాక్షాత్తు ఆ పరమశివుడు జ్యోతిర్లింగ స్వరూపుడైన ఆ పరమశివుడికి ప్రతీకగా భావిస్తూ వెలిగిస్తే మనకు సాక్షాత్తు యజ్ఞం చేసినంత ఫలితం లభిస్తుంది అంటారండి. అయితే నేను ఇవాళ ఈ నాలుగు దీపాలతో పాటు రాతి ప్రమిదలో కూడా ఒక దీపం పెడుతున్నాను. ఆ రాతి ప్రమిదలో పెట్టిన దీపం నేను దేవుడి మందిరంలో పెడుతున్నానండి. అయితే మొదటి దీపం ప్రదోష వేళ అప్పుడు ఇలా తులసి కోటలు అంటే తులసి గుమ్మం దగ్గర పెట్టుకుంటున్నాను. ఇదే మా తులసమ్మ అండి. కార్తీక మాసంలో మనం ఉసిరి తులసి చెట్లకి కూడా మనం దేవతా వృక్షాలకి పూజ చేస్తాం. నేను ఆ పూజ కూడా చేసి మీకు చూపిస్తానండి. తెల్లవారుజామున కూడా లేవగానే స్నానాధికాలు అయిన తర్వాత ఒక దీపం పెట్టుకుంటాను. అలాగే సాయంత్రం పూట ప్రదోష వేళ కూడా తులసి అమ్మ దగ్గర పెట్టుకుంటాను. ముఖ్యంగా కార్తీక మాసంలో కార్తీక దామోదరుడు అని విష్ణువుకు కూడా పూజ చేస్తామండి. ఇక ఇంకొక దీపం ఇలా చక్కగా గుమ్మానికి అటు ఇటు అలాగే ముగ్గు మధ్యలో కూడా ఒక దీపం పెట్టుకున్నానండి. ఇక మూడవ దీపం ఇలా దేవుడి దగ్గర పెడుతున్నాను అనమాట. ఇది ఫ్రంట్ కెమెరాలో తీసుకున్నానండి, అందుకనే మీకు చేయి మారి కనిపిస్తుంది. కానీ నేను కుడి చేత్తోనే చేస్తున్నానండి పూజ, తప్పుగా భావించకండి, సారీ. అయితే ఈ ప్రమిద రాతి ప్రమిద అండి. అంటే ఈ రాతితో చేసిన ప్రమిద, సోప్ స్టోన్ అంటారు కదా, ఈ ప్రమిదలు మన పూర్వీకులు ఎప్పుడో యాన్సిస్టర్స్ దగ్గర నుంచి వాడేవాళ్ళు అనమాట. ఈ ప్రమిదకి ఇంట్లో పాజిటివిటీ అంటే ఒక మంచి ఐశ్వర్యాన్ని సౌభాగ్యాన్ని ప్రసాదించే శక్తి ఉంటుందని పెద్దవాళ్ళు భావిస్తారు. అలాగే మనం చేసిన పూజలలో ద్వారా వచ్చే పాజిటివిటీ అంతా ఈ ప్రమిదల్లో స్టోర్ అవుతుందటండి. కాబట్టి నాకు కార్తీక మాసం మొదటి రోజు చక్కగా ఈ రాతి ప్రమిదలో దీపం పెట్టుకోవాలనిపించింది. అయితే చక్కగా ముందు దీపాన్ని చక్కగా కడిగి ఆ తర్వాత రాయి కదండి నూనెను పీల్చేస్తుంది. కాస్త నూనెని బాగా నాలుగు వైపులా అలా రుద్ది చేత్తో ఆ తర్వాత దాంట్లో నూనె పోసి నార్మల్గా వత్తి వేసానండి. మూడు వత్తులు కలిపి ఒక వత్తిగా పేనిన వత్తితో పెట్టి ముందుగా దీపానికి కుంకుమ పసుపుతో పూజ చేసుకుని పువ్వులు పెట్టుకుని ఆ తర్వాత దీపాన్ని వెలిగించుకుంటున్నానండి. అదే ఆ దీపాన్నే సాక్షాత్తు ఆ శివుడి ప్రతిరూపంగా భావిస్తూ దా ఆ దీపానికి పూజ చేసుకుని ఆ తర్వాత శివ అర్చన చేస్తున్నానండి. ఇవి బిల్వపత్రాలు అంటే మారేడు దళాలు అంటారు కదా. శివుడికి కార్తీక మాసంలో బిల్వపత్రంతో చేసే పూజ చాలా విశిష్టమైనదండి. మనకు బిల్వాష్టకం కూడా ఉంటుంది, ఏకబిల్వం సమర్పయామి అని. బిల్వాన్లో కూడా రకరకాల బిల్వ పత్రాలు ఉంటాయన్నమాట. అలా బిల్వ పత్రాలతో చేసిన పూజ కానీ, శివుడికి ఈ కార్తీక మాసంలో చేసే అభిషేకం కానీ విశేషమైన ఫలాన్ని ఇస్తాయండి. అభిషేకం కూడా మనం నీటితో చేసిన, పంచామృతాలతో చేసిన, నవధాన్యాలతో చేసిన, ఇంకా ఎలా చేసినా కూడా ఆ పరమశివుడు తప్పకుండా కరుణిస్తాడు. అయితే ఈ నిత్య పూజ అయిన తర్వాత మనం వీలైతే శివపురాణంలోని ఒక్కొక్క ఒక్కొక్క రోజు చదివే ఒక్కొక్క కథ ఉంటుందండి, అది చదువుకోవాలి. సాయంత్రం పూట శివుడికి అభిషేకం చేసుకుని నిత్య పూజ చేసుకుని దీపార్చన చేసిన తర్వాత నైవేద్యం పెట్టి ఒక శివపురాణంలోని ఒక కథ చదువుకుంటే మన పూజ సం సంపూర్ణమవుతుందండి. అలాంటి పూజ మనకు ఎంతో మంచిని చేకూరుస్తుంది. ఆ పరమశివుణ్ణి భోళా శంకరుడు అంటారు. అంటే ఆయన కరుణిస్తే మన కోరికలు అన్నీ తీరుతాయని చెప్తారండి. కాబట్టి ఈ కార్తీక మాసంలో మనం మనకు వీలైనంతలో మన శక్తిని బట్టి మనం దేవుడిని పూజించుకుందామండి. గొప్పగా చేయాల్సిన అవసరం లేదు, మనకు శక్తికి మించి చేయాల్సిన అవసరం కూడా లేదు. మనకున్నంతలో మనం శివుడిని అర్చించుకుంటే చాలు. అలాగే పూజ చేసిన మారేడు దళాలని మనం స్వీకరించవచ్చండి. అంటే మనం దాన్ని తీసుకోవచ్చు, తినచ్చు, అలాగే నీటిలో నానబెట్టి ఆ నీటిని తాగొచ్చు. ఈ కార్తీక మాసంలో ఆ పరమశివుణ్ణి, కార్తీక దామోదరుణ్ణి మనసారా పూజించుకుని ఆ పరమశివుని కృపకు పాత్రులవుదాం. శ్రీమాత్రే నమః.